లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం బీఆర్ఎస్ నేత కేసీఆర్ చాలా కష్టపడుతున్నారు. ప్రస్తుతం బస్సు యాత్ర చేస్తూ రాష్ట్రం మొత్తం చక్కర్లు కొడుతున్నారు. కానీ ఇదంతా బానే ఉంది, నేతల గెలుపు కోసం ప్రచారం చేయడం మంచిది. అయితే ప్రచారం సందర్భంగా ఆయన మాట్లాడే మాటలే కాస్త ఇంట్రెస్టింగ్ గా, ఎక్కువ డౌట్ఫుల్ గా ఉన్నాయి. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, ఓకే, ఆ సంకీర్ణ ప్రభుత్వంలో నామ కేంద్ర మంత్రి అవుతారు. వెయిట్ ఏ మినిట్, ఎలాగెలాగా నామ నాగేశ్వరరావు గెలిస్తే కేంద్ర మంత్రి అవుతారా? ఇదొక్కటే కాదు, తమ పార్టీకి చెందిన పన్నెండు మంది ఎంపీలను గెలిపిస్తే కేంద్రంలో చక్రం తిప్పుతామని కూడా అన్నారు కేసీఆర్. ఇదెలా సాధ్యం? ప్రస్తుతం ఇదే ప్రశ్న తెలంగాణ ప్రజల బుర్రలను తలచేస్తోంది.
బీఆర్ఎస్ పార్టీ డబుల్ డిజిట్ ఎంపీలను సాధిస్తామంటూ దాదాపు ఆ రకంగా ప్రచారం కొనసాగిస్తుంది. అందులో కనీసం పన్నెండు స్థానాలను అయితే గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తూ ప్రతినిత్యం ప్రచారంలో మాత్రం దూసుకుపోతుంది. ఇప్పటికైతే హైదరాబాద్ పరంగా చూసుకున్నట్లయితే, గ్రేటర్ హైదరాబాద్లో చూసుకున్నట్లయితే మొత్తంగా హైదరాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ళ, సికింద్రాబాద్ ఈ నాలుగు స్థానాల్లో ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా మద్దతు అయితే వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా ఈ ప్రాంతాల నుంచే ఖచ్చితంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గెలిచారు. ఇప్పుడు అదే ధీమాతో ఇప్పుడు ఆ నియోజకవర్గ ఆ ఎంపీ స్థానాలు కూడా గెలుచుకుంటామంటూ ఆ రకంగా ప్రచారం అయితే కొనసాగిస్తుంది. ఇక చేవెళ్ళ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చేవెళ్ళలో గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి ఇప్పుడు తాను బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాడు. మొన్నటికి మొన్న రంజిత్ రెడ్డి సైతం బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచి తాను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. దానికి తగ్గట్టుగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పూర్తి బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటికే చేవెళ్ళ నియోజకవర్గంగా ఏడు నియోజకవర్గంగాను మొత్తంగా ఇటు మహేశ్వరం, శేర్లింగంపల్లి, చేవెళ్ళ, ఇటు రాజన్నారు ఈ నాలుగు నియోజకవర్గాల్లో పూర్తిగా బీఆర్ఎస్కు ఎమ్మెల్యేలు గెలిచారు. అది గట్టి పట్టు ఉందన్న నేపథ్యం. ఇక మిగతా మూడు తాండూరు, వికారాబాద్, పరిగి ఈ మూడు కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. సో ఈ నాలుగు నియోజకవర్గాల్లో పూర్తిగా తనకు మద్దతు ఉంది. ఖచ్చితంగా అందులోనూ బీసీ అభ్యర్థి కాబట్టి కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు తథ్యం అంటూ ఆ రకంగా వాళ్ళు భావిస్తున్నారు. ఆ రకంగా ప్రచారంలో కూడా పూర్తిగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎమ్మెల్యేలు కూడా గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఆయా నియోజకవర్గాల్లో ప్రతినిత్యం ఆ ఎంపీ అభ్యర్థికి మద్దతుగా పూర్తిగా ఫుల్ టైమ్గా కూడా అక్కడ ప్రచారాలు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సికింద్రాబాద్ గురించి మాట్లాడుకున్నట్లయితే పద్మారావు గౌడ్ ఇప్పటికే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. అక్కడ ఇప్పుడు ఎంపీగా తనకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. గతంలో అనేక మందిని పరిశీలించిన తర్వాత పద్మారావు గౌడ్కు అక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే మొత్తం సికింద్రాబాద్ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు గాను పూర్తిగా ఏడు ఆరు కాంగ్రెస్ కైవసం చేసింది. దాంట్లో దానం నాగేందర్ మినహా మిగతా ఆరు కూడా తనకు మద్దతు పూర్తిగా ఉంటుందని, ఖచ్చితంగా గెలుపు తథ్యం అన్నట్టుగా బీఆర్ఎస్ కూడా అంచనా వేసింది. ఆ రకంగా పద్మారావు గౌడ్ను ఆ రంగంలోకి దించింది. ఆ పద్మారావు గౌడ్కు తనకు ఆ ఒక సికింద్రాబాద్ పార్లమెంటుతో కాకుండా పక్క నియోజకవర్గంతో పూర్తిగా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తాను గెలిచినటువంటి ఆ సొంత కాన్స్టిట్యూన్సీ కాకుండా ఇతర కాన్స్టిట్యూన్సీ పూర్తిగా మద్దతు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా గెలుస్తాడు అనేటువంటి ఆలోచనతో బీఆర్ఎస్ అయితే ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మల్కాజ్గిరిలో మనం చూసుకున్నట్లయితే మల్కాజ్గిరిలో ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నుంచి తాండూరు ఎమ్మెల్యేగా ఎంపీగా టికెట్ ఆశించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి అక్కడ సునీతా మహేందర్ రెడ్డి అయితే బీజే కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నారు. ఇక సికింద్రాబాద్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డికి సైతం అక్కడ ఇప్పటివరకే ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఇటు కాంగ్రెస్ బీజేపీ రెండు కాకుండా ఖచ్చితంగా పద్మారావు గౌడ్ ఆయనకు వ్యక్తిగతంగా కావచ్చు, ఇప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి మద్దతు కావచ్చు ఆ పార్టీకి. సో ఇంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి గెలుపు తథ్యమంటూ ఆ రకంగా ప్రచారాలు కూడా కొనసాగుతున్నాయి. ఆ ఎమ్మెల్యేలు గెలిచిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళందరి అండతో వాళ్ళందరినీ చూసుకొని ఖచ్చితంగా బీఆర్ఎస్ అయితే ఒక ధైర్యంగా అక్కడ ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మల్కాజ్గిరిలో చూసుకున్నట్లయితే మల్కాజ్గిరిలో అదే పరిస్థితి. రేగడి లక్ష్మారెడ్డి మనం మాట్లాడుకుంటే రేగడి లక్ష్మారెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. అక్కడ ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడినటువంటి వ్యక్తి ఇప్పుడు తాను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా ఏదైతే మల్కాజ్గిరి ఏడు పార్లమెంట్ పూర్తిగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో పూర్తిగా మద్దతు ఉన్న నేపథ్యం, సో ఆ రకంగా గెలిపించుకుంటామంటూ ఎమ్మెల్యేలు కూడా హామీ ఇచ్చారు. ఆ రకంగా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ పట్నం మహేందర్ రెడ్డి సతీమణి అక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ ఇస్తున్నారు. ఇక ఆ బీజేపీ నుంచి ఇంకో వ్యక్తి కూడా పోటీ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈటల రాజేందర్ కూడా ఖచ్చితంగా ఆ రకంగా ఓడించాలి అనేటువంటి కాంగ్రెస్ విషయంతో బీఆర్ఎస్ అయితే ఉన్న నేపథ్యం. సో కాంగ్రెస్ బీజేపీ మొత్తంగా ఇద్దరు కాకుండా ఖచ్చితంగా ఎమ్మెల్యేల సంఖ్య మాకే ఉంది కాబట్టి మల్కాజ్గిరి స్థానం కూడా మాదే అన్నట్టు ధీమా వ్యక్తం చేస్తూ ఆ రకంగా బరిలోకి అయితే దించింది అభ్యర్థి లక్ష్మారెడ్డిని. సో ఆ రకంగా ప్రచారాలు కూడా జోరుగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరీ ముఖ్యంగా అందరూ ఎదురు చూసినటువంటి హైదరాబాద్ నియోజకవర్గం గురించి మనం మాట్లాడుతున్నట్లయితే హైదరాబాద్ పార్లమెంట్లో ఆ ఎంఐఎం పై స్థాయి ఉంటుంది. ఎంఐఎంది పూర్తిగా అక్కడ తప్ప ఇంకా ఏరే పార్టీలకు చోటే లేదు అనేటట్టుగా ఎంఐఎం అయితే ఒక కంచుకోటలాగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ కంచుకోటను బద్దలు కొట్టడానికి ఇటు బీజేపీ నుంచి ఒక అభ్యర్థిని అటు కాంగ్రెస్ ఈ మధ్యనే ఒక నియమించినా కూడా కాంగ్రెస్ అంతంతగా ప్రచారం మాత్రం ఇక్కడ కూడా చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడ శ్రీనివాస్ యాదవ్ను బీఆర్ఎస్ పార్టీ అక్కడైతే ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. అక్కడ ఆయన కూడా ప్రచారాలు కొనసాగుతారు. అయితే గతంలో ఇదే శ్రీనివాస్ యాదవ్ వ్యక్తికి MP Asaduddin Owaisi M L A ticket B R S పార్టీని ఇప్పించాలని ఇటు కేసీఆర్కు సైతం చెప్పించుకున్న పరిస్థితి అయితే ఉందని గతంలో సోషల్ మీడియాలో వార్తలు అయితే వచ్చాయి. ఆ రకంగా ఫోటోలు కూడా వరకు వచ్చాయి. అలాంటిది ఆ సైనిత్యమైనటువంటి ఆ శ్రీనివాస్ యాదవ్ అసదుద్దీన్ ఓవైసీల మధ్య మాత్రం ఇప్పుడు తనకు ఎంపీ టికెట్ వచ్చిన తర్వాత శ్రీనివాస్ యాదవ్ పూర్తిగా ఎంపీ అభ్యర్థిగానే పూర్తిగా ఆ రకంగా ఆయన అక్కడ రకంగా ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకనొక ఇంటర్వ్యూలో కూడా పూర్తిగా ఎంఐఎం ఇక్కడ చేసింది ఏం లేదు, ఎంపీ అసదుద్దీన్ అలాగే ఆ పార్టీని సముద్రంలో తొక్కాలి అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం కూడా చర్చనీయాంశంగా మారింది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే హైదరాబాద్కు అత్యంత మేలు చేసింది. ఈ ఎంఐఎం ఉన్న నాళ్ళు హైదరాబాద్ డెవలప్ కాదు, ఖచ్చితంగా మేము ఏ రకంగా డెవలప్ చేస్తాము అనేటట్టుగా బీఆర్ఎస్ అయితే పూర్తిగా ఒక ప్రజెంటేషన్ ఇస్తూనే మరి ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో చూడాలి, నువ్వా నేనా అన్నట్టుగా మొత్తం పార్టీల అభ్యర్థులంతా కూడా పోటాపోటీగా ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా తమకు గ్రేటర్లో పూర్తి మద్దతు వచ్చింది అసెంబ్లీ ఎన్నికల్లో కాబట్టి ఈసారి హైదరాబాద్ మీద పట్టు సాధించాలి. పూర్తిగా ఇటు సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ళ, హైదరాబాద్ పూర్తిగా ఈ నాలుగు పార్లమెంటు స్థానాలు గెలుచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఖచ్చితంగా ప్రచారాలు కూడా ఆ రకంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.